ప్రిన్సిపల్ని రమ్మను, హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ లోపల ఉంటారు, రమ్మని చెప్పండి. ఏమా దిబ్బా? నాకు తెలీదు, నాకు సాయంత్రం కంతా అటు నుంచి వెళ్ళిపోవాల్సిండేదే. అయితే నీకేం పని ఆడేయడానికి నాకు అర్థం కాల. సాయంత్రం లోపల అయిపోవాల్సిండేది ఇది. మీరంతా ఏం చేస్తున్నారు? ఊరు మీదే కదా, ఏం చేస్తున్నారు మీరంతా? ఏం సందీప్, సందీపే కదా చిన్నోడిగా నువ్వు, మళ్ళీ నువ్వు చూసుకోవచ్చు కదా, ఎందుకు చూసుకోవట్లా?
ఎత్తేద్దాం సాయంత్రం.
నాకు సాయంత్రం కంతా వెళ్ళిపోవాలన్నా.
లేదు ఎత్తేస్తాం
నీకు అంత పెద్ద ఇల్లుంది, దాంట్లో వేసుకో.
రోడ్డు మీద బాబు.
ఎత్తాల్సిండేది అది ఖచ్చితంగా. యో లేరా ప్రిన్సిపల్ వాళ్ళు లేరా?
పంపించు.
రమన్ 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 హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ని. యో మీరు అందరు ఇటు రండి, మొత్తం ఇటు రండి, రన్నా ఇటు రన్నా.
కమ్యూనిటీ సోక్ పిట్లు
ఏరి ఏరి ప్రిన్సిపల్ వాళ్ళు ఏరి?
కొద్దిగా వెనక్కట అన్న.
లేడీనా ఈమా?
ముసలేమా
పెద్ద పొడవలు కూడా చేయించాం సార్, క్లియర్ చేయించాం.
పెద్ద పడమల పురుగులు పడినాయి, పెద్ద పడమలు కూడా అంతే.
ఇప్పుడు టైపు మన క్లియర్ చేయించాం సార్ కొంచెం.
ఇది ఇప్పుడే వీళ్ళని ట్రాక్టర్ తెచ్చుకున్నా చేసి పెట్టేస్తాను.
బాలేదు పరిస్థితి మీ స్కూల్ది. మీరు ఎలా అలౌ చేస్తున్నారు ఇవంతా? ఇదంతా ఏంది అసలుకి?
ఇది చెప్పినాం సార్ చాలా సార్లు.
వాళ్ళకి చెప్పడం కాదమ్మా, స్కూల్ మీది, ఈ రెస్పాన్సిబిలిటీ మీది. నాకు ఈరోజు ఈవినింగ్ అంతా వాళ్ళు ఎత్తేస్తున్నారు, మీరు క్లీన్ చేపించాల్సిండేది.
ఆ దిబ్బ తీసేయమని నిన్న వచ్చిన.
వాళ్ళు తీస్తారు, వాళ్ళు తీస్తున్నారు ఈరోజు. నేను చెప్పేది మిగతా దాని గురించి. This is not the way.
రండి రండి మేడం.
Bala AD ఆ పెద్ద ఏడి అన్ను, నువ్వు తీయాల్సిండేది అన్న, మంచిది కాదు ఇది.
ఊర్లో డ్రైనేజీ వచ్చి ఇక్కడ పోతాయి, అవతల పోనీకి లేదు. అది చాలా ఇబ్బంది.
ఏమి ఇది టీచర్ ఏది? ఆమె ఏది పెద్ద ఆమె
ఈ డ్రైనేజ్ ఊర్లో నీళ్ళు చిన్న వంక మాదిరి వస్తాయి వాన వస్తే. ఇక్కడ పోతే పోనీకి లేదు, మా ఫ్యాక్టరీ లేకపోతా.
రా బాబు రంత వెనక్కి రా.
ఇది కంపల్సరీ. చాలా ఒక చిన్న వంక మాదిరి వస్తాయి నీళ్ళు.
ఏది? ఆ మేడం ఏది?
నా ఇది పెన్నా గ్యారేజ్ అవతల నుండి ముందర ఉంటే వస్తుంది అన్న. అక్కడ పెన్నా గ్యారేజ్ ఉంటుంది, విఆర్ రామిరెడ్డి ఫ్యాక్టరీ అవతల ఉంటే వస్తుంది.
అదే మరి ఇక్కడ ఈ వంక మాదిరి తయారవుతుంది నీళ్ళు.
ఇది అందుకే వాళ్ళు తెలివిగా రోడ్డు డ్యామ్ పెట్టినారు. ముందు కూడా రోడ్డు కూడా తెలివిగా పెట్టినారు. రోడ్ డ్యామ్ ఉండింది, మొన్న కట్టినారు ఇది
మొన్న కట్టినారు ఇది,
రోడ్ డ్యామ్. ఇది
మెగా వాళ్ళు వేసినారు.
ఇవన్నీ మన స్కూల్కి సంబంధించినటివే. అంటే అటు సైడ్ చెత్త ఇటు సైడ్కి వేస్తున్నారు అంతే.
చెప్తాను.
ర్యాపర్స్, పేపర్స్.
చెప్పినా సార్, నేను పంతులకు చెప్పినాను.
నాకు మీరు కూడా చెప్పినా అంటే ఇంకెట్లా దాని అర్థం?
సార్.
మీరు యాక్షన్ తీసుకోవాలా, కష్టం ఇట్లయితే.
సరే, సీరియస్గా చెప్తాను.
నాకు ఈరోజు ఈ మొత్తం మీ స్కూల్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో రేపు ప్రాపర్ పేపర్స్ అంతా ఎత్తేయాల్సినదమ్మా మొత్తం.
సరే.
అన్న ఈ డ్రైనేజ్ ఏం చేయొచ్చు?
క్లీన్ చేసి ఫస్ట్ అంతా మళ్ళీ తర్వాత నెక్స్ట్
ఫస్ట్ వాళ్ళతో క్లీన్ అయిపోయినాక మీరు డ్రైనేజ్ది ఇక్కడ ఏదో సోక్ పిట్ ఉందన్నారు, ఒకసారి చూడండి,
అవుట్ ఫాల్ దగ్గర నుంచి చూసుకొని ఎండ్ పాయింట్ నుంచి చూస్తాను సార్.
అక్కడ మోరి నిన్న మోరి కానీ పోవడానికి ఇబ్బంది.
చూద్దాం ఒకసారి.
చూస్తే అంత ముందుకు పోతే నీకు అర్థమైంది. వంకలెక్కలు పడ.
ప్రసాద్
అదొకటి సార్, మేము ముందే చెప్పినాము.
నువ్వు ఉండమ్మా, నువ్వు ఫస్ట్ క్లీన్ చేసినాక ఏమైనా మాట్లాడా నీ మాట వింటా, మీరు పోవచ్చు ఇంకా దయచేసి.
నో నో.
నాకు ఈరోజు సాయంత్రం కదా మొత్తం క్లీన్ అయిపోవాలి.
సరే సార్.